ఇది మార్చి మంత్ కదా, పెళ్ళిళ్ళ సీజను. సో మీరు పెళ్లి చూపులలో the best పెళ్లి కూతుర్ని సెలెక్ట్ చేసుకోవాలంటే చిన్న టిప్ చెప్తాను. పెళ్లి చూపులు జరిగే ప్రాసెస్లో మీరు ఆ పెళ్లి కూతుర్ని కాకుండా పెళ్లి కూతురు వాళ్ళ మమ్మీని అబ్జర్వ్ చేశారనుకోండి, పెళ్లి కూతురు వాళ్ళ మమ్మీ మాత్రమే న్యాచురల్గా ఉంటారు అక్కడ. పెళ్లి కూతురు ఒక్కో డెకరేషన్ చేసుకొని యాక్టింగ్ చేసుకుంటా మంచిదానిలా ఉండడానికి ట్రై చేసే ఛాన్స్ ఉంది. సో పెళ్లి కూతురు వాళ్ళ మమ్మీకి అది అక్కర్లేదు కాబట్టి న్యాచురల్గా ఉంటుంది. అది ఒకటి. సెకండ్ థింగ్, ఈ పెళ్లి కూతురు కూడా పెళ్ళి అయిన తర్వాత ఇద్దరు ముగ్గురు పిల్లలు పుట్టిన తర్వాత తను కూడా పెళ్లి కూతురు వాళ్ళ మమ్మీలానే తయారవుతుంది అనమాట. సో పెళ్లి కూతురు వాళ్ళ మమ్మీ కొంచెం డీసెంట్గా పిల్లలు పుట్టిన తర్వాత కూడా హ్యాపీగా ఉందంటే పెళ్లి కూతురుని మీకు ఆల్మోస్ట్ మీకు నచ్చినట్టే అనమాట. సో అలాంటి పెళ్లి కూతుర్ని చేసుకో. మీరు పెళ్లి కూతుర్ని అలా ఉండాలి, ఇలా ఉండాలి, ఇన్నోసెంట్గా ఉండాలి, బాగుండాలి అని మొత్తం ఎంత క్యాల్కులేషన్ చేసే ముందర మీరు కూడా పొద్దున్నే స్నానం చేస్తున్నారా, పళ్ళు కడుక్కుంటున్నారా, నీట్గా బట్టలు, రాత్రిలో పూట రెండు బీర్లేసి దమ్ బిర్యానీ తినేసి ఫుల్ గురక పెట్టుకుంటా పడుకున్నారనుకోండి, ఆ బెడ్ మీద ఏ బెల్లం కాపురం చేయదనమాట, తొందరనే వెళ్ళిపోతుంది. ముఖ్యంగా ఇది పెళ్లి కొడుకులకే చెప్తున్నా, మీరు నీట్గా ఉంటేనే పెళ్లి కూతురు నీట్గా ఉంటుంది, మీ సంసారం బాగుంటుంది.